మనం 70,000 కట్టుకొని పోయినా, 1,00,000 రూపాయలు కట్టుకొని పోయినా వాళ్ళు మెడికల్ కరెక్ట్గా లేకపోతే మనల్ని మాత్రం రిటర్న్ పంపించేస్తారు. నాకు వీసాలు దొరక్క నేను అట్లా వేసి వర్క్లో అవి చేయించిండు. ఇక్కడ నాకు వెళ్ళేటప్పుడే నాకు కొంచెం సుక్కలు చూపించింది ఇక్కడైతే ఏజెంట్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? DUBAI వెళ్ళే ముందు మీరు తెలుసుకోవలసిన కొన్ని విషయాలండి. ఎందుకంటే నా అనుభవం ద్వారా నేనైతే చెప్తున్నాను. నేను 2.5 years నేను అక్కడ ఉన్నాను. ఇక్కడ నాకు వెళ్ళేటప్పుడే నాకు కొంచెం సుక్కలు చూపించింది ఇక్కడైతే ఏజెంటు. అయితే అతను ఫస్ట్ చెన్నై నుంచి ఫ్లైట్ అని చెప్పిండు. అక్కడ ఒక 4 రోజులు బండ పెట్టిండండి లాడ్జీలో. ఇంకా 4 రోజుల తర్వాత కూడా ఇంకా ఫ్లైట్ టికెట్ బుక్ అవ్వలేదని అంటే నువ్వు ఎప్పుడు పంపిస్తావురా నాయనా అని చెప్పేసి మళ్ళీ విజయవాడకి అయితే వచ్చాము. విజయవాడ నుంచి మళ్ళీ సికింద్రాబాద్ స్టేషన్కి అయితే పంపించిండు. ఇక్కడ 4-5 రోజులు ఇక్కడ లాడ్జీలో బండబెట్టిండు. సరే, ఇంకా 4 రోజుల తర్వాత కూడా మళ్ళీ ఇంకా టికెట్ ఎప్పుడు బుక్ చేస్తానని ఫోన్ చేస్తే సరేనని చెప్పేసి ఇక మా టార్చర్ భరాయించలేక టికెట్ అయితే బుక్ చేసిండు. అది కూడా ఇక్కడ DUBAI కాదండి, షార్జాకు బుక్ చేసిండు. షార్జాకి వెళ్ళిన తర్వాత అక్కడ సల్మాన్ అనేవాడు మమ్మల్ని రిసీవ్ చేసుకున్నాడు. సల్మాన్ ఆడకు ఏజెంటు. నాతో పాటు ఇంకో ముగ్గురు వెళ్ళామండి. అయితే ఆడికి వెళ్ళిన తర్వాత సల్మాను వేరే ఆడ రూమ్కి అయితే తీసుకెళ్ళాడు. రూమ్కి తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు మా బ్యాడ్ లక్ ఏంటంటే రంజాన్ నడుస్తుందండి. రంజాన్ టైంలో వీసాలు అయ్యారు, అక్కడ సెలవు ఉంటుంది ఆఫీసులోనూ అండి. ఇక అయితే 4 రోజులు అయిన తర్వాత వీసా వేస్తాము, మీకేం ప్రాబ్లం లేదు అని చెప్పాడు. సరేనని చెప్పేసి మేము కూడా ఇంకే 4 రోజులు ఇంత దూరం వచ్చినాం కదా, ఇంకా 4 రోజులు ఏముందిలే అని చెప్పేసి అట్లా ఉండిపోయాను. సరే, అక్కడ ఇక్కడ తెలంగాణ కుర్రోడు శ్రీనివాస్ అనే అతను మాకైతే పరిచయం అయ్యాడు. అతను తెలుగు అతనే. అక్కడే 4 రోజులు ఖాళీగా ఉండడం ఎందుకని ఇంకా ఆ షార్జాలో అక్కడెక్కడ తిరుగుతూ ఉన్నామండి. అక్కడైతే నేను చూసిన కొన్ని విషయాలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయండి. మనం అక్కడ ఇండియా నుంచే కాదండి, ఇటు పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, నైజీరియా నుంచి, రష్యా నుంచి, ఇట్లా చాలా చాలా దేశాల నుంచి అయితే అక్కడికి వస్తుంటారండి. వాళ్ళల్లో లేడీస్ కూడా చాలా మంది ఉన్నారు. ఆ షార్జాలో మేము నైట్ టైంలో తిరిగేటప్పుడు సరదాగా అట్లా పార్క్ వెళ్ళి చూద్దామని అట్లా వెళ్ళామండి. వెళ్తే అక్కడ లూలు మార్కెట్ అని ఉంటుందండి. దాని పక్కన ఒకటి పెద్దది ఒక షెడ్ లాగా ఉంది. ఆ షెడ్లో అందరూ లేడీస్ ఉన్నారు. ఒక 150 నెంబర్స్ దాకా అట్లా ఉంటారండి. అయితే శ్రీనివాస్ అనే అతన్ని, అన్న ఏంటి ఇంతమంది ఉన్నారు అని అంటే, వీళ్ళందరికీ వీసాలు లేక ఇట్లా ఉన్నారు అని అంటే, మరి ఫుడ్ వీళ్ళకి ఎలాగని అంటే, ఫుడ్ ఇంకా వీళ్ళే రోజుకు ఒక 5 దారములు 4 దారములు అట్లా ఇస్తూ ఉంటారు. ఎవరో ఒకళ్ళ బాబా వచ్చిన తర్వాత వాళ్ళలో ఒక మందలో సంతలో ఒక మనిషి ఏ మన బర్రెల్ని అట్లా అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకా అట్లా సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి నచ్చిన వాళ్ళని అయితే తీసుకొని వెళ్తారండి. వాళ్ళకి సూటబుల్ అయ్యేలాగా వాళ్ళ ఇంట్లో పని చేస్తుందా లేదా, చేయగలుగుతుందా లేదా అని చెప్పేసి ఇంకా ఆమెను ఇట్లా అంతగానని చెప్పేసి బేరం మాట్లాడుకొని ఇంకా ఆమెను అయితే తీసుకొని వెళ్ళిపోతారు. అట్లా ఉంటుందండి DUBAIలో. చాలామంది ఇట్లా మోసపోయి వస్తుంటారు.
అక్కడ బాసరాకు కూడా చాలామంది ఇరుక్కుపోయిన వాళ్ళు ఉన్నారు. సరే, ఇక అక్కడ నుంచి మేమైతే ఇంక 4 రోజులు టైం అయిపోయింది. షార్జా నుంచి నేనైతే DUBAIకి వచ్చేసాను. నాతో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారు. ఇక్కడ మెడికల్ చెకప్లు ఇవి కరెక్ట్గా ఉండవండి. మెయిన్ అక్కడ మెడికల్ చెకప్లు అయితేనే కరెక్ట్గా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కొంచెము తేడా ఉన్నా కానీ వాళ్ళు రిటర్న్ పంపించేస్తారు. మనం 70,000 కట్టుకొని పోయినా, 1,00,000 రూపాయలు కట్టుకొని పోయినా వాళ్ళు మెడికల్ కరెక్ట్గా లేకపోతే మనల్ని మాత్రం రిటర్న్ పంపించేస్తారు. అలాగే మేము వెళ్ళిన ముగ్గురులో ఒక అతనికైతే హార్ట్లో హోల్ ఉందని అని చెప్పేసి అక్కడ మెడికల్ రిపోర్ట్లో వచ్చింది. సరే, ఇంకా ఒక వారం 10 రోజులు అయిన తర్వాత అక్కడ నా కంపెనీ ఓనరు అతన్ని రిటర్న్ పంపించేసిండు. ఇంకా మేమిద్దరం ఉన్నాము. మేమిద్దరంలో ఇంకొక అతను శ్రీనివాస్, అతని పేరు కూడా శ్రీనివాసే. అతనికి అక్కడ వర్క్ నచ్చక వేరే కంపెనీలో అట్లా ఇట్లా చూసిండు. ఇంకా అప్పటికి ఎక్కడ వర్క్ దొరక్క అతనైతే రిటర్న్ వచ్చేసిండు. ఇంకా నేనైతే ఉండిపోయానండి అదే కంపెనీలో. నేనైతే వెళ్ళటము వెల్డింగ్ వర్క్ చేద్దామన్నట్లు వెళ్ళానండి. నాకు ఆ టైంలో రంజాన్ టైంలో నాకు వీసాలు దొరక్క నేను అట్లా వేసి వర్క్లో అవి చేయించిండు. తర్వాత ఏమో ఫోర్ లిఫ్ట్, నా 4 వీలర్ లైసెన్స్ ఉందండి. ఇంకా ఫోర్ లిఫ్ట్ అయితే నడిపించిండు, నడపమన్నాడు. ఇక అట్లా 2.5 ఇయర్స్ అయితే నేను ఆ వర్క్లు అయితే చేశాను. కొంతమంది అయితే ఒక వర్క్ అని చెప్పేసి వెళ్ళిన తర్వాత వేరే వర్క్కి తీసుకెళ్ళిపోతారండి. ఆ వర్క్ కూడా నచ్చక వాళ్ళకి సరిపడా పేమెంట్ రాక జీతాలు సరిపోక వాళ్ళైతే <clears throat> కల్లిబల్లి అంటారండి. అక్కడ పారిపోయిన వాళ్ళని కల్లిబల్లి అయిపోతారు. ఇక కల్లిబల్లి అయిపోతే వాళ్ళు ఎక్కడెక్కడ పండుతారో తెలియదు. అక్కడ పోలీసులు అయితే తిరుగుతుంటారు అక్కడ DUBAIలో. వాళ్ళకి కనుక దొరికితే వాళ్ళు తీసుకెళ్ళిపోయి అక్కడ జైల్లో పడేస్తారు. అయితే వాళ్ళకి ఎప్పుడైనా పైసలు లేకపోతే ఇట్లా పార్కులలోకి వచ్చి మన తెలుగు వాళ్ళ దగ్గర అన్న ఒక 100 దరం ఇవ్వన్నా, చాయ్ తాగుతానన్నా, లేదంటే 2 దరంలు ఇవ్వన్నా, మేము అన్నం తినక 2 రోజులు అయిందన్నా ఇట్లా చెప్తూ ఉంటారు. అక్కడ ఇండియన్ ఎంబసీకి వెళ్తే చాలామంది ఉంటారండి, కుప్పలు కుప్పలుగా ఉంటారు తెలుగు వాళ్ళు కానీ ఇంకా వేరే వేరే దేశ వాళ్ళు. ఇట్లా తీసుకెళ్ళిపోయి కొంతమందిని అయితే ఒంటెలు కాయటానికి తీసుకెళ్ళిపోతారు, మోసపోతే ఎడారిలో పడేస్తారు. ఇంకా వీసా అయిపోయేదాకా నానా తిప్పలు పెడతారండి. మళ్ళా మనం అనుకొని వేరే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ నుంచి వెళ్తారండి. చాలామంది అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత భారీ ఎత్తున మోసపోతారు. ఇటు రిటర్న్ రావటానికి కూడా వీలు ఉండదు, ఇంకా అట్లానే ఇరక్కపోతారు. పాపం ఇక్కడ ఉండోళ్ళు మంచిగానే పనిచేస్తున్నారు కదా అని అనుకుంటారు. పాపం అక్కడేమో వాళ్ళు చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవన్నీ చెప్పుకోలేక కొంతమంది ఇంకా అలానే ఉండిపోతారు. ఇక్కడ ఉండోళ్ళని బాధ పెట్టడం ఎందుకని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మేము బాగానే ఉండాలి, మంచిగానే ఉన్నాం, మంచి కంపెనీలోనే చేస్తున్నాం అని చెప్పేసి పాపం చాలామంది అలా చెప్పుకుంటూ ఉంటారండి. అక్కడికి వెళ్ళి చేసే వాళ్ళకి చూసే వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధలు అనేది.
అయితే కొంతమంది బయట దేశం వెళ్ళినప్పుడు కొంతమందికి లాంగ్వేజ్ అనేది రాదండి. అంటే మనకు ఇక్కడ తెలుగు ఉందనుకోండి, ఇక ఈ తెలుగే మాట్లాడతారు, కనీసం ఇంగ్లీషు కొంచెం వాడడానికి సరే మాట్లాడటానికి ట్రై చేయరు. అందులో హిందీ కూడా రాదు పాపం వాళ్ళైతే, అలాంటి వాళ్ళు ఇరకపోతారు. అరబీ అంటే అసలు రానే రాదు అనుకోండి, ఇంకా అది వేరే విషయం. అయితే ఇంకా ఇలాంటి బకరాగాలను అయితే పట్టుకుంటారు. ఇలా పట్టుకొని ఇంకా వాళ్ళని ఏదైనా సరే ఏ పనైనా సరే చేస్తారు అని చెప్పేసి వాళ్ళకి అక్కడ పైసలు వచ్చేసి 1000 ఇస్తారండి. 1000 శాలరీ అంటే ఇక్కడికి వచ్చేసి నేను ఉన్నప్పుడు 18,000, అంటే ఒక దరం వచ్చేసి 18 రూపాయలు ఇక్కడ వచ్చి, అక్కడ 1 దరమ్స్ అంటారు, 18,000 ఇక్కడికి వచ్చేసి. అందులోనే ఇంకా ఫుడ్ వీళ్ళదే ఉంటుంది. ఇంకా అవి ఇవి అన్నీ పోను, ఇంకా రూమ్ అంటే కంపెనీ ఇస్తుందండి. ఇంకా ఒక నలుగురు ఐదుగురు కానీ లేదంటే ఒక 8 మంది అట్లా ఉంటారు ఒకటే రూమ్లో. అయితే అక్కడ కంపెనీల్లో ప్రాసెస్ వేరేలా ఉంటుందండి. మనం ఒక కంపెనీ అనుకుని వెళ్ళిపోయిన తర్వాత ఆ కంపెనీలో 2.5 years మనం కంప్లీట్ చేయాల్సిందే పక్కాగా. అయితే మనం ఈ కంపెనీలో వర్క్ చేసుకుంటూ కూడా వేరే చోట వీసా ట్రై చేసుకోవచ్చు. అంటే ఈ కంపెనీకి తెలియకోకుండా వేరే చోట ట్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా 2.5 years అయిపోయిన తర్వాత మనం ఇంటికి వచ్చేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి. అట్లా ఉంటుంది అనమాట అక్కడ ప్రాసెస్. అయితే ఇంకా నేనైతే కొంచెం బెస్ట్ అనిపించింది వాళ్ళతో పోల్చుకుంటే. ఏసీ వర్క్, తర్వాత ఇంకేంటంటే ఫోర్ లిఫ్ట్, షిప్ యార్డ్లో స్టోర్ రూమ్లో వర్క్ ఉంటుందండి. అవి నట్ బోల్ట్లు అవన్నీ వస్తాయి, అవన్నీ ట్రేలో పెట్టాలి. వాళ్ళు ఒక లిస్ట్ ఇస్తారు, ఆ లిస్ట్ ప్రకారంగా మేమైతే ఇక అందులో పెట్టేవాళ్ళము. ఇంకా మాకు మీల్స్ కూడా కంపెనీలోనే ఉంటుందండి, అదైతే ఫ్రీనే మీల్స్. ఇక్కడ చాయ్ కానీ టిఫిన్ కానీ అన్నీ కూడా మాకైతే అందులోనే ఫ్రీగానే ఉండేది నా వరకు అయితే. ఇంకా కొంతమంది మా కంపెనీలో కొంతమంది ఉండేవాళ్ళు, వాళ్ళకి కూడా అట్లనే ఫ్రీగానే ఉండేది. కొంతమంది అయితే ఇట్లానే ఇరక్కపోయిన వాళ్ళు ఉంటారు కదండి, పాపం వాళ్ళైతే కొద్ది రోజులు చేసిన తర్వాత చేయలేక అట్లా పారిపోతారు అనమాట. పారిపోయిన తర్వాత ఇట్లానే రోడ్డు పక్కన కూర్చొని ఇంకా ఏదైనా వర్క్ ఉంటే వెళ్ళిపోదాము చేసుకుందాము అనుకుంటారు. ఇట్లానే ఏమన్నా వర్కులు చేసుకునేవి ఉంటే అట్లా బాబా వాళ్ళు తిరుగుతూ ఉంటారండి కార్లు వేసుకొని. ఇంకా వాళ్ళకి ఏదన్నా అర్జెంట్ వర్క్ ఉంటే వాళ్ళు ఇంతగానే అని చెప్పేసి మాట్లాడుకొని వెళ్తారు. 100 దరంలా 50 దరంలా ఇట్లా మాట్లాడుకొని అయితే వెళ్ళిపోతుంటారు. ఇంకా అది కూడా దొరకకపోతే అలానే ఉండిపోతారండి. ఎక్కడో అక్కడ మన అక్కడ తెలిసిన కుర్రోళ్ళ రూములలో ఉంటుంటారు. సడన్గా ఎవరైనా పోలీసులు వచ్చినా కానీ వాళ్ళకైతే ప్రాబ్లమ్స్గానే ఉంటుందండి. ఎందుకంటే పట్టుకుంటే తీసుకెళ్ళిపోయి జైల్లో వేస్తారనమాట. జైల్లో వేసిన తర్వాత కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తారు, పలానా కంపెనీ మీది ఏ కంపెనీ అంటే పలానా కంపెనీ అని చెప్తే ఆ కంపెనీ ఓనర్ని పిలిపిస్తారు, ఏంటి ప్రాబ్లం ఇవన్నీ అని అడుగుతారు. ఇంకా ఆ కుర్రోడు నాకు నచ్చలేదు, నేను అందుకే బయటకు వచ్చేసానండి, నాకు ఆ శాలరీ సరిపోవటం లేదు అని నేను చెప్తే, కంపెనీ మంచి లేదని అని చెప్తే వెంటనే ఓనర్తో మాట్లాడేసి టికెట్ బుక్ చేసి మన ఇంటికి అయితే పంపించేస్తారు. ఆ అవైలబుల్ అయితే ఉంటుందండి DUBAIలో. అది మనం తెలుసుకోవాలి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది ఏంటి ప్రాసెస్ అని చెప్పేసి. ఇంకా పారిపోయి ఉంటే పారిపోయి ఉన్నట్టునే ఉంటుందండి. ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే అక్కడనే ఉండాల్సి వస్తుంది, బయటకైతే రానివ్వరు ఇండియాకే. ఇంకా అట్లా అలా దొంగతనాలు కానీ అలాంటివి చేసినా కానీ అయితే వాళ్ళు అయితే ఊరుకో జైల్లో పెడతారు. ఇంకా అలాగా నేనైతే 2.5 years అయితే కంప్లీట్ చేశానండి. ఇదిగోండి నా పాస్పోర్ట్ అండి. 2.5 yearsని కంప్లీట్ చేసుకొని ఇండియాకి అయితే వచ్చేసాను. అట్లా ఉంటుందండి DUBAI. బయట దేశాలకు వెళ్ళేటప్పుడు పాపం మనం ఎన్నో ఊహించుకొని వెళ్తారు చాలామంది, డబ్బులు సంపాదించడానికి కోసం అని చెప్పి చాలామంది వెళ్తూ ఉంటారు. కానీ కొంతమంది తెలియక భాష రాక ఇట్లా ఇరుక్కుపోయి 2.5 సంవత్సరాలు అట్లానే కష్టాలు పడి పడి ఇంటికి అయితే వచ్చేస్తుంటారండి. వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలండి. ఇక్కడ ఏజెంటు ఇక్కడ నుంచి అక్కడ పంపించిన తర్వాత అక్కడ ఏజెంటు ఇంకా ఈ ఏజెంట్కి అయితే ఫోన్ అయితే చేయడండి. ఇంకా ఆడు చెప్పినట్టే వినాల్సి వస్తుంది. చాలా తెలివిగా ఉండాలండి. కరెక్ట్ కంపెనీ కరెక్టా కాదా, మనకి మంచి వర్క్ కాదా, ఇవన్నీ చూసుకోవాలి. చాలామంది లేడీస్ కూడా బులోమంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటారు, మేము కూడా డబ్బులు సంపాదించాలని అని చెప్పేసి. పాపం ఆడికి వెళ్ళిపోయిన తర్వాత ఇళ్ళల్లో పనులు చేసే వాళ్ళకి కూడా చాలా నరకం అయితే చూపిస్తారండి. అక్కడ అందరూ ఒకలాగా ఉంటారు కదండి. చాలా కొంతమంది అయితే ఉంటారు, అందరూ అట్లానే చెప్పను, కానీ కొంతమంది బాబాలు మంచిగానే ఉంటారు. అక్కడ అరబీ వాళ్ళు బాగానే ఉంటారు, మంచిగా చూసుకుంటారు. కొంతమంది అయితే ఇంకా ఇంట్లో పనులు చేయకపోతే కొంచెం కొట్టడం అలాంటివి అయితే చేస్తుంటారు. వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. వెళ్ళిన తర్వాత కూడా చాలా జాగ్రత్తగా అక్కడ చూసుకోవటం అయితే మంచిదండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.